వేగంగా పెట్టి అందరూ వ్యతిరేకిస్తున్నా ఎక్కడికి పంపించారు? సెలెక్ట్ కమిటీకి పంపించారు. అక్కడ చర్చిస్తాం కదా అంటారు. మరి ఇంత పెద్ద బిల్లు అంటే తెలుగుదేశానికి కూడా తెలియదని తెలుస్తుంది కదా ఇప్పుడు మనకు. ఇప్పుడు చర్చించమని అంటున్నారంటే ఎన్డీఏ భాగస్వాములకు కూడా తెలియకుండా రాత్రికి రాత్రి ఒక బిల్లు తయారు చేసి పెట్టడం దేనికి నిదర్శనం అండి ఇది? సో చాలా ఆందోళనకరమైన అంశం. అయితే ఈరోజు సభ వాయిదా పడింది. యా
సార్, మార్వాడీలపై ఆరోపణ, గో బ్యాక్ స్లోగన్స్.
ప్రజాస్వామ్యంలో అందులో భారతదేశం లాంటి వైవిధ్యభరితమైన దేశంలో ఈ గో బ్యాక్ అనే నినాదం ఎప్పుడు ఎక్కడైనా మంచిది కాదు. ఎవరు గో బ్యాక్ నినాదాన్ని ఇప్పుడు ఉదాహరణకు ముస్లిమ్స్ గో బ్యాక్, వాళ్ళు గో బ్యాక్, లేకపోతే అక్కడ మహా మహారాష్ట్రకి వెళ్తే ముంబైలో బిహారీలు గో బ్యాక్, ఇవన్నీ సద మద్రాసీస్ గో బ్యాక్, ఇట్లాంటివి మంచిది కాదు. తప్పకుండా తెలంగాణలో గతంలో కూడా ఇటువంటి ఘటనలు కొన్ని జరిగాయి, ఆ సమస్య ఉంది. అంటే మొత్తం వ్యాపారాలు పెద్ద పెద్దవైన వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఇక్కడ చిన్న వ్యాపారులు వీళ్ళకి నష్టం కలిగిస్తున్నారని ఆ విషయాలు సమస్యలు ఉంటే ప్రభుత్వం ద్వారా వాళ్ళు చర్చించుకోవచ్చు. ఇంకో విషయం కూడా ఆర్థిక విధానాలకు ఏ ఒక్క జాతిని మనం చెప్పలేం. ఉదాహరణకు ఈ మల్టీ స్టోర్స్, ఈ మల్టీప్లెక్స్లు, పెద్ద పెద్ద స్టోర్లు, భారీ వ్యాపారాలు, వజ్రాలు లేకపోతే బంగారు వ్యాపారాలు ఇట్లాంటివన్నీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి అంటే అసలు దేశంలోనే మార్వారీలు, పార్సీలు వాళ్ళు పెద్ద శక్తిగా ఉన్నారు, అందులో ఎవరు కాదనగలిగిన ప అదే అది అనేక పరిణామ క్రమాల్లో వచ్చింది. కానీ ఆర్థిక విధానాలను ప్రశ్నించకుండా ఉదాహరణకు చిల్లర వ్యాపారంలోకి విదేశాలను కూడా అనుమతిస్తున్న ప్రస్తుత పరిస్థితి మారకుండా దీనేదో జాతుల మధ్యనో ప్రాంతాల మధ్యనో ఘర్షణగా చూడడం అనేది ఒకచోట పార్కింగ్ దగ్గర దళిత సోదరులకు వీళ్లకు మధ్యలో వచ్చిన ఘర్షణ, దీన్ని కొన్ని రాజకీయ శక్తులేమో ఈ గో బ్యాక్ నినాదంగా దీన్ని తీసుకొని వస్తున్నాయి. మూడవదేమో స్థానిక సంస్కృతిని వాళ్ళు గౌరవించట్లేదు, కొంతమంది నోరు పారేసుకున్నారన్నారు. అది ఎవరన్నా అలా మాట్లాడుంటే వాళ్ళకి తప్పకుండా వాళ్ళని చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. కానీ దేశ ప్రజలు, పౌరులు ఎవరైనా ఎక్కడైనా జీవించే వృత్తి వ్యాపారాలు చేసుకునే హక్కు ఉంది. అందుకని గో బ్యాక్ అన్న నినాదం సరైంది కాదు. ఆర్థికపరమైన అంటే పెట్టుబడిదారులుగానో బడా వ్యాపారులుగా గుత్తాధిపత్యం చెలాయించే చోట దాన్ని ఆ కోణంలో నిబంధనల పరంగా విధానాల పరంగా ఎదుర్కోవాలి తప్ప ప్రజల మధ్య స్పర్ధ కాకూడదు. కానీ సమస్య ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు బీ ఇప్పుడు అదే కదా బీహార్లో అరవై ఐదు లక్షల మంది ఓట్లు తీసేసి గో బ్యాక్ అంటే ఏమవుతారు? ఇదే ప్రశ్న ఇక్కడ మార్వాడీల రూపంలో వచ్చింది, అక్కడ ఓట్ల చౌర్యం రూపంలో వచ్చింది. అంతకుముందు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సమస్యలు ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. ముఖ్యంగా హైదరాబాద్ మినీ ఇండియా అంటారు దీన్ని.
ఎక్కువగా తెలంగాణలో గుండెకాయక తెలుగు వాళ్లకు. కాబట్టి మినీ ఇండియా అన్నప్పుడు అక్కడ అందరూ ఉంటారు, దీన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలి తప్ప కొంతమంది దీన్ని పెంచడం, ఇది నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టుగా బీజేపీకి ఇబ్బందిగా మారింది. రెండు విధాల ఇబ్బంది వాళ్ళకు. ఒకటి, బీజేపీకి వ్యాపార వర్గాల్లో ఉన్న పట్టు పలుకుబడి, దాని ద్వారా వాళ్ళు ఇంతకాలం ఇప్పుడంటే అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు కొనసాగుతూ వచ్చారు. రెండవది, గుజరాత్లో ఎక్కువగా వీళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ మూలపీఠంగా మూల విరాట్గా ఉన్నటువంటి మోడీ గారి రాష్ట్రం, మోడీ గారి అనుయాయులు ఎక్కువ మంది ఈ వర్గాలకు సంబంధించిన వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు హఠాత్తుగా వాళ్ళు హఠాత్తుగా ఇలా ఎలా కుదురుతుంది భారతదేశంలో అది ఇది అంటున్నారు. సార్ ఇదే సార్ ఇన్ని రోజుల నుంచి చెప్తుంది, భిన్నత్వంలో ఏకత్వం అన్నది భారతదేశానికి ఉందని మనం గుర్తించి భిన్నమైనటువంటి సంస్కృతులు, విశ్వాసాలు, తెగలు, నేపథ్యాలు కలిగిన వాళ్లకు చోటు కల్పించడం ఎట్లా అనేది ఆలోచించాలి. కానీ చిన్న వ్యాపారులకైతే మటుకు, స్థానిక వ్యాపారులకైతే రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది వర్మ.
సార్.
మీరు చూడండి, గతంలో ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డు చివరికి వెళ్తే ఒక పది టీ టీ బడ్డీలు మనకు కనపడేవి.
అవును
ఇప్పుడు ఎక్కడున్నాయండి బ్రాండెడ్ టీ స్టాల్స్ తప్ప మామూలువి లేవు. వీటి వెనక ఎవరున్నారు? వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళే అయిపోతున్నారు. అలాగే చిల్లర కొట్లు, కిరాణా కొట్లు అంటారు కొన్ని చోట్ల, లేదా జనరల్ స్టోర్స్ ఎన్నో ఉండేవి, ఇప్పుడు ఏమీ ఉండవే. మీరు తప్పనిసరిగా చాలా పెద్ద వాటికి పోవాలి.
అవును
సూపర్ స్టార్స్ కూడా ఇవి పెడతారు. అది చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒకటి ఉండింది. ఉదాహరణకు ఫ్యూచర్స్ కంపెనీతో వాళ్ళు హెరిటేజ్ వాళ్ళ అవగాహనకు వచ్చినప్పుడు, అంటే ఆయనకంటే ఆయనకు కాదు, హెరిటేజ్ సంస్థకు. కాబట్టి ఆర్థిక విధానాల్లో మార్పు చిన్నవాళ్ళకి రక్షణ కోసం చేయటం వేరు, అలాగే స్థానిక సంస్కృతిని గౌరవించాలని చెప్పడం వేరు. కానీ ఈ గో బ్యాక్ నినాదాలతో వేడి పెంచుకోవడం మంచిది కాదు. అలాగే బీజేపీ ఏమో దీన్ని విచిత్రమైన, బండి సంజయ్ కేంద్ర మంత్రి, అంటే భారతదేశానికి మంత్రి, ఆయన ఏమంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీ అట కమ్యూనిస్టుల ముసుగులో దీన్ని తీసుకొని వస్తున్నట్టు. అసలు మా స్థానికంగా ఎవరో ఏదో వ్యాపారులకు వాళ్ళకు సమస్య వస్తే కమ్యూనిస్టులకు ఉన్న వ్యతిరేకతను బట్టి కాంగ్రెస్ పార్టీ, కానీ బీఆర్ఎస్ కూడా ఉంది చాలా చోట్ల. అనేక మంది మనకు తెలిసిన మిత్రులు, మేధావులు కూడా మాట్లాడుతున్నారు. సో ఒక సహేతుకమైన సామరస్యపూర్వకమైన పరిష్కారం దీనికి కనుక్కోవాలి తప్ప ఈ గో బ్యాక్లు, ఒకరి మీద ఒకరు షాకులు అది మంచిది కాదు. చాలు.
Right sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine news.